టమాటా రసం, చింతపండు రసం ఎలా ఫేమస్ మా సైడ్ మాకు మజ్జిగ పులుసు ఫేమస్ అండి. అందుకే ఇది ఎక్కువ నేను చేస్తూ ఉంటాను. పెరుగు ఎవరన్నా పిల్లలు తినిపోయిన వాళ్ళు కూడా ఈ మజ్జిగ పులుసు చేస్తే ఇష్టంగా తింటారండి. ఎక్కువ ఫ్రై కూరలు ఇలా ఉన్నప్పుడు రసం అయ్యి పెట్టుకుంటే ఎక్కువ ప్రాసెస్ అయిద్దని, సింపుల్గా ఉండిద్దని కూడా ఇట్లా అలవాటు అయిపోయిందండి. మా పల్లెటూరులో మాకు ఇవే అలవాటండి. ఈ టమాటా రసాలు ఇవి చాలా తక్కువ. నేను చేసే మజ్జిగ పులుసు నాచురల్గా ఉండిద్దండి, ఏమీ వేయనమాట. ఓన్లీ ఇట్లానే మాకు అలవాటు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఈ ప్రకారంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, బాగుంటాయండి. సింపుల్గా అయిపోయింది. ఫ్రై కూరల్లోకి ఏదన్నా చారు అవి పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు మనకి టైం లేనప్పుడు మనకి టైం కూడా సేఫ్ అయ్యిద్ది అనమాట. ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై, మజ్జిగ పులుసు, లెమన్ రైస్. మార్నింగ్ బాబు లంచ్లోకి మా లెమన్ రైస్ చేశానండి. మాకు ఇంట్లో తినడానికేమో చిక్కుడుకాయ ఫ్రై, మజ్జిగ పులుసు కూర చేశాను. వీడియో చూడండి ఫ్రెండ్స్.